నమస్తే ఫ్రెండ్స్, నా పేరు Thulasi Chandu. ఒక నిజాయితీ పరుడైన IAS ఆఫీసర్ తలుచుకుంటే ప్రజారోగ్యాన్ని కాపాడొచ్చు. ఎలా కాపాడుతున్నాడో తెలంగాణలో ఒక IAS ఆఫీసర్ అని చెప్పి ఈ వీడియో ద్వారా మీ ముందుకు తీసుకొని వస్తాను. Hyderabad లో సూపర్ స్పీడ్తో దూసుకుపోతున్న బిజినెస్ ఏంటో తెలుసా? Food business. ఈ ఒక్క 2024లోనే Hyderabad Restaurants లో 5,69,487 కోట్ల రూపాయల ఫుడ్ బిజినెస్ జరుగుతుంది అనేది అంచనా. ఒక్క Restaurants లోనే 5 లక్షల కోట్ల రూపాయలకు పైగా బిజినెస్ అంటే అది తెలంగాణ మొత్తం స్టేట్ బడ్జెట్ కంటే double. National Restaurants Association of India data ప్రకారం Hyderabad లో 75,807 Restaurants ఉన్నాయి. చిన్న చిన్న హోటల్స్, రోడ్డు పక్కన ఫుడ్ అమ్మే స్టాల్స్ అన్నీ కలుపుకుంటే ఆహారం చుట్టూ జరిగే వ్యాపారం ఏ 7-8 లక్షల కోట్ల దాకానో ఉంటుంది. మొత్తం తెలంగాణ మొత్తం కలుపుకుంటే అది ఏ 10 లక్షల కోట్లు దాటిపోతుంది. రెండు తెలుగు రాష్ట్రాలు కనుక కలుపుకుంటే 20 లక్షల కోట్ల దాకా ఉన్నా కూడా ఉండొచ్చు. ఇంత పెద్ద స్థాయిలో ఫుడ్ బిజినెస్ జరుగుతుంది. మరి ఫుడ్ క్వాలిటీ కూడా అంతే స్థాయిలో ఉందా? అస్సలు లేదు. మన దేశంలో ఆహారంలో భద్రతా ప్రమాణాలు పాటించని సిటీల్లో టాప్ ఉన్నది ఏ నగరమో తెలుసా? Hyderabad. ఎస్, 5 లక్షల కోట్లకు పైగా ఫుడ్ బిజినెస్ జరిగే Hyderabad ఏ ఏమాత్రం ప్రమాణాలు పాటించని నగరాల్లో ఫస్ట్ ప్లేస్లో ఉంది. 2022లో ఫుడ్ సేఫ్టీకి సంబంధించి దేశవ్యాప్తంగా 19 నగరాల్లో 291 కేసులు నమోదయ్యాయి. ఒక్క Hyderabad లో మాత్రమే 246 కేసులు నమోదయ్యాయి. అంటే ఏకంగా 84% కేసులు, కంప్లైంట్స్ Hyderabad నుంచి వచ్చాయి. ఆ నివేదిక బయటకు వచ్చి రెండేళ్ళైంది. ఈ రెండేళ్లలో పరిస్థితి ఏమైనా మారిందా? Food Safety and Standards Authority of India FSSAI form చేసిన స్పెషల్ టాస్క్ ఫోర్సు ఏప్రిల్ 16 నుంచి Hyderabad లో ఉండే అన్ని రకాల ఫుడ్ స్టాల్స్లో, అంటే ఆహార కేంద్రాల్లో, అంటే అవి బేకరీస్ కావచ్చు, Restaurants కావచ్చు, క్యాంటీన్లు, హాస్టళ్ళు, ఇలా అన్ని చోట్ల ఫుడ్ ఎక్కడుంటుందో ఆ అన్ని చోట్ల దాడులు చేస్తున్నారు. ఈ దాడుల్లో 90% పైన కల్తీలు, నాసిరకం ఆహారము, అపరిశుభ్ర పరిస్థితుల్ని వాళ్ళు ఐడెంటిఫై చేశారు. మనం ఇక్కడ ఆశ్చర్యపోవాల్సింది ఏంటంటే, ఏ Restaurants అయితే పైకి చాలా పెద్ద పెద్ద బ్రాండ్స్గా, చాలా క్వాలిటీని ఇచ్చే Restaurants గా మనకు కనిపిస్తాయో, మనం నమ్మి వెళ్తామో, ఆ ఫేమస్ Restaurants కిచెన్స్ నిజ స్వరూపాలన్నీ కూడా ఈ రైడ్స్ ద్వారా ప్రజల ముందుకు వచ్చాయి. అధికారులు ప్రజల ముందు పెట్టారు అవి ఎంత డర్టీ కిచెన్స్. రాయలసీమ రుచులు అనేది చాలా పెద్ద బ్రాండ్, చాలా ఫేమస్ హోటల్. కానీ ఆ రాయలసీమ రుచులు వంటగదిలోకి వెళ్తే ఎటు చూసినా బొద్దింకలు, పురుగులు, పురుగులు పట్టిన చింతపండు, పాచిపోయిన వంటకాలు, మురిగిపోయిన కంపు కొట్టే కిచెన్, ఇవన్నీ కూడా వాళ్ళు ఐడెంటిఫై చేశారు. క్రీమ్ స్టోన్ ఐస్ క్రీమ్, ఇది కూడా చాలా పెద్ద బ్రాండ్. సీజనల్ ఫ్రూట్స్తో అప్పటికప్పుడు ఐస్ క్రీమ్ తయారు చేసిస్తారు అనే పేరు ఆ క్రీమ్ స్టోన్స్కి ఉంది. పిల్లలు ఎంతో ఇష్టంగా తినే ఈ క్రీమ్ స్టోన్స్లో పాడైపోయిన, ఫంగస్ వచ్చిన ఐస్ క్రీమ్ని ఐడెంటిఫై చేశారు. ఎమరాల్డ్ స్వీట్స్ కూడా అంతే, నమ్మకానికి చిరునామా అనేలాగా ఎమరాల్డ్ స్వీట్స్ ప్రచారం ఉంటుంది, చాలామంది నమ్ముతారు. అలాంటి ఫేమస్ ఎమరాల్డ్ స్వీట్స్ ఆర్టిఫిషియల్ ఫుడ్ కలర్స్ వాడుతోంది అని చెప్పి, వంటగది అపరిశుభ్రంగా ఉంది అని, ఎక్స్పైరీ డేట్స్ అయిపోయిన సామాగ్రితో ఎమరాల్డ్ స్వీట్లు తయారు చేస్తోంది అనే విషయాలు బయటకు వచ్చాయి. రోజుల తరబడి ఫ్రిడ్జ్లో ఉంచిన పాలు, పెరుగు, పన్నీరు వీటిని సీజ్ చేసి ఎమరాల్డ్ స్వీట్స్కి నోటీసులు ఇచ్చారు. బెల్లము, జీడిపప్పు స్వాధీనం చేసుకున్నారు అధికారులు. ఇప్పుడు నేను చెప్పిన హోటల్స్ అన్నీ కూడా నోటీసులు అందుకున్నాయి. ఇవి మాత్రమే కాదు, Jubilee Hills Babylon bar and kitchen, Panjagutta hotel Shanbhag deluxe, Panjagutta chutneys, Kompally Minerva, Kukatpally Kritunga restaurant, MJ market Karachi bakery, Lakdikapul Shah Ghouse restaurant, Banjara Hills Baskin Robbins, Kompally hotel Minerva, Baahubali kitchen, Rameshwaram cafe, ఇవన్నీ కూడా ఏదో ఒక రకంగా నిబంధనల్ని ఉల్లంఘిస్తున్నాయి అని చెప్పి టాస్క్ ఫోర్స్ వాటికి నోటీసులు ఇచ్చింది. అధికారుల నిఘా కొంచెం ఎక్కువగా ఉండే Hyderabad Restaurants లోనే పరిస్థితి ఇలా ఉంటే ఇంకా పట్టణాలు, ఇతర ప్రాంతాల్లో ఫుడ్ సేఫ్టీ ఎలా ఉంటుందో అర్థం చేసుకోవచ్చు. కాబట్టి మన ఆరోగ్యాన్ని పాడు చేసే వాటిలో ఈ రెస్టారెంట్లు కానీ బయట మనం తినే ఫుడ్ కానీ చాలా కీలక పాత్ర పోషిస్తుంది అని చెప్పాలి. ఇక్కడ నేను మీకు ఒక ప్రాక్టికల్ ఎగ్జాంపుల్, రియల్ ఎగ్జాంపుల్ని చెప్పాలి. నేను గతంలో పనిచేసిన ఒక ఛానల్లో నాతో పాటు పనిచేసిన ఒక సీనియర్ జర్నలిస్ట్ ఒకసారి ఆయన హాస్పిటలైజ్ అయ్యారు. హాస్పిటలైజ్ అయ్యి డిశ్చార్జ్ అయిన తర్వాత చూడ్డానికి వెళ్ళాను. ఎందుకు సార్ ఇలా అయిపోయింది ఒక్కసారిగా అని చెప్పి అడిగితే ఆయన ఏం చెప్పారంటే, మా ఇంట్లో చేసిన బజ్జీలు బాగుండవు అని చెప్పి బయట 1,00,000 రూపాయల బజ్జీలు తిన్నాను, అందుకే నాకు ఈ పరిస్థితి వచ్చింది అన్నారు. బజ్జీలు 1,00,000 ఏంటి సార్ అని చెప్పి నేను ఆశ్చర్యపోయి అడిగితే, బజ్జీలు 30 రూపాయలే, వాటిని తిన్న తర్వాత నాకు ఆయన హాస్పిటల్ బిల్లు 1,00,000 అన్నారు. ఆయన సెటైరికల్గా చెప్పినా అది చాలా పెద్ద వాస్తవం. ఆయనకు హెల్త్ ఇన్సూరెన్స్ ఉంది కాబట్టి అప్పుడు తేలిగ్గా బయటపడగలిగారు. కానీ హెల్త్ ఇన్సూరెన్స్ లేకపోయి ఉంటే ఆ 1,00,000 రూపాయలు చేతి నుంచి కట్టాల్సిందే కదా. అందుకే ఎప్పుడు హాస్పిటల్స్ పాలవుతామో ఊహించలేని ఈ రోజుల్లో హెల్త్ ఇన్సూరెన్స్ అనేది ప్రతి కుటుంబానికి ఖచ్చితంగా ఉండాలి. నెలకు 390 రూపాయల అతి తక్కువ ప్రీమియంతో కూడా ఇప్పుడు ఆన్లైన్లో తేలిగ్గా కోటి రూపాయల దాకా విలువైన పాలసీలు కూడా అందుబాటులో ఉన్నాయి. మన ఏజ్, మనకుండే ఆరోగ్య సమస్యలు వీటన్నిటిని బట్టి ఆ ప్రీమియం మారుతూ ఉంటుంది. సెక్షన్ 80D కూడా వీటికి హెల్త్ ఇన్సూరెన్స్ పాలసీలకి అప్లికబుల్ అవుతుంది. 75,000 రూపాయల దాకా ట్యాక్స్ బెనిఫిట్ వస్తుంది. అలాగే డెడికేటెడ్ రిలేషన్షిప్ మేనేజర్ ఉండడం వల్ల 30 మినిట్స్లోనే క్లెయిమ్ సపోర్ట్ కూడా మనం పొందొచ్చు. ఈఎంఐతో కూడా ఇప్పుడు హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకోవచ్చు. మన దగ్గర ఒకేసారి లేకపోయినా ఈఎంఐ ఆప్షన్ ద్వారా కూడా హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకునే సౌకర్యం ఉంది. నేను డిస్క్రిప్షన్లో, కామెంట్ సెక్షన్లో ఇచ్చిన లింక్ మీద క్లిక్ చేస్తే మీకు బోలెడన్ని పాలసీస్ వివరాలు మీకు ఓపెన్ అవుతాయి. దాంట్లో మీకు సూట్ అయ్యే పాలసీని మీ ఫ్యామిలీ కోసం మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. ఏ పాలసీ అయినా సెలెక్ట్ చేసుకోవచ్చు. సో ఈ లింక్ ద్వారా కనుక మీరు హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకుంటే 25% డిస్కౌంట్ కూడా వర్తిస్తుంది. మీ ఫ్యామిలీకి కావాల్సిన హెల్త్ ఇన్సూరెన్స్ని తీసుకోవడానికి ఒకసారి డిస్క్రిప్షన్లో, కామెంట్ సెక్షన్లో ఉన్న లింక్ని చెక్ చేసి చూడండి. మళ్ళీ మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. Hyderabad లో రెస్టారెంట్ల మీద ఇంతకాలం లేని దాడులు ఇప్పుడే సడన్గా ఎందుకు జరుగుతున్నాయి? ఈ డౌట్ ఖచ్చితంగా వచ్చుండొచ్చు కదా. మొదట్లోనే చెప్పాను కదా, ఒక నిజాయితీ పరుడైన IAS ఆఫీసర్ తలుచుకుంటే ప్రజారోగ్యాన్ని ఎలా కాపాడగలరో చెప్తాను అని చెప్పి. సో ఆ IAS ఆఫీసరే రాజకీయాలకి లొంగకుండా, ఎలాంటి ఒత్తిళ్లకు లొంగకుండా ఇంత పెద్ద స్థాయిలో Hyderabad, తెలంగాణ వ్యాప్తంగా ఆహార కేంద్రాల మీద దాడులు జరగడానికి ప్రధాన కారణం. ఆ IAS అధికారి పేరు ఆర్వి కర్ణన్. ఈ IAS ఆఫీసర్ది తమిళనాడు శివగంగ జిల్లా కరైకుడి ప్రాంతం. 2007లో ఐఎఫ్ఎస్కి సెలెక్ట్ అయ్యారు ఆయన. మహారాష్ట్ర ఫారెస్ట్ రేంజర్గా వర్క్ చేస్తూ 2012లో మళ్ళీ సివిల్స్ రాసి 158th rank తెచ్చుకొని ఐఏఎస్కి సెలెక్ట్ అయ్యారు. IAS శిక్షణ పూర్తయ్యాక తెలంగాణ ఉట్నూరు ఐటీడీఏ ప్రాజెక్ట్ డైరెక్టర్గా ఆయన వెళ్లారు, అక్కడ వర్క్ చేశారు. తర్వాత మంచిర్యాల, ఖమ్మము, కరీంనగర్, నల్గొండ జిల్లాలకి ఆయన కలెక్టర్గా వర్క్ చేశారు. ప్రస్తుతం తెలంగాణ ఆహార భద్రత కమిషనర్గా ఫుడ్ బిజినెస్ చేసి కోట్లు సంపాదిస్తూ ప్రజారోగ్యాన్ని గాలి కొదిలేసిన వాళ్లకు ముచ్చెమటలు పట్టించే ఒక నిజాయితీపరుడైన IAS ఆఫీసర్గా పనిచేస్తున్నారు. ఏకంగా ఒక టాస్క్ ఫోర్స్ని ఏర్పాటు చేసి చాలా స్ట్రిక్ట్గా దాడులు చేయిస్తున్నారు. ప్రస్తుతము కర్ణన్ పేరు Hyderabad లో మారుమోగిపోతుంది. అందరికీ ఇంటి ఫుడ్ తినడమే మంచిది, కానీ అన్నిసార్లు అట్లా కుదరదు. చాలాసార్లు బయటకు వెళ్ళినప్పుడు బయట ఏ ఫుడ్ దొరికితే అది తినాల్సి వస్తుంది, Restaurants కి వెళ్ళాల్సి వస్తుంది, తినక తప్పని పరిస్థితులు ఉంటాయి. అలాంటప్పుడు అక్కడ తినే ఫుడ్ ఏమాత్రం హైజీనిక్ కాదు, ఆరోగ్యానికి హాని చేసే ఫుడ్ అనేది ఎంత దారుణమైన విషయం. మనం చేతి నుంచి ఖర్చు పెట్టి అనారోగ్యాన్ని కొని తెచ్చుకోవడము అంటే చాలా దారుణం నిజంగా. ఆహార భద్రతకు మనకు చట్టాలున్నాయి, చాలా వ్యవస్థలున్నాయి. ఇలాంటివి ఎన్నున్నా కూడా వాటిని అమలు చేయాల్సింది మాత్రం అధికారులే. కింది స్థాయిలో అధికారులదే ఆ బాధ్యత ఉంటుంది. సో కర్ణన్ ఇక్కడ అద్భుతాలు ఏం చేయట్లేదు, చాలా ఎక్స్ట్రాడినరీగా వర్క్ చేస్తున్నారు అని చెప్పట్లేదు నేనేమి. తన డ్యూటీ తను చేస్తున్నారు సక్రమంగా. ఎవరైనా సరే చేయాల్సింది అదే. వాళ్ళు ఎక్స్ట్రాడినరీగా పనిచేయాల్సిన పని లేదు, వాళ్ళ డ్యూటీని వాళ్ళు 100% చేస్తే చాలు. అట్లా చేయకపోవడం వల్లనే సమస్య. ఎవరి డ్యూటీ వాళ్ళు సక్రమంగా చేస్తే చాలు, వ్యవస్థ దానంతట అదే మారిపోతుంది. కానీ అట్లా ఎంతమంది చేస్తున్నారు? సో అలా చేస్తున్న వ్యక్తి కాబట్టే ఇక్కడ ప్రత్యేకంగా ఈ IAS officer Karnan గురించి చెప్పాల్సి వస్తుంది. నిజాయితీగా వర్క్ చేస్తే ఆఫీసర్లని ప్రజలు ఖచ్చితంగా గుర్తుపెట్టుకుంటారు. అలాంటి నిజాయితీ పరులైన ఆఫీసర్స్ మనకు చాలామందే ఉన్నారు. వాళ్ళే ఇప్పుడు IAS ఆఫీసర్లు అవ్వాలి అనుకునే వాళ్ళకి ఆదర్శం కూడా. సో వాళ్ళ పేరు చిరస్థాయిగా నిలిచిపోతుంది. ఈ కర్ణన్ గారి ఆధ్వర్యంలో Telangana commissioner of food safety చాలా యాక్టివ్గా పనిచేస్తుంది. వాళ్ళు దాడులు చేసిన వాటిలో 90% పైగా నోటీసులు ఇవ్వడము అనేదే వాళ్ళు ఎంత యాక్టివ్గా పనిచేస్తున్నారో చెప్పడానికి ఒక నిదర్శనం. రోజుల కొద్దీ నిల్వ ఉంచిన పదార్థాలని, సింథటిక్ ఫుడ్ కలర్స్ వాడిన పదార్థాలని అమ్మకూడదు అని చెప్పి వాళ్ళకి స్ట్రిక్ట్ ఆర్డర్స్ జారీ చేశారు అన్ని Restaurants కి కూడా. కాబట్టి మీరు వెళ్ళే రెస్టారెంట్లో మీకు పెట్టిన ఫుడ్ ఫ్రెష్గా లేకపోయినా, ఫుడ్ కలర్స్ వాడి సర్వ్ చేసినా మీరు వెంటనే కమిషనర్ ఆఫ్ ఫుడ్ సేఫ్టీ తెలంగాణకు ట్యాగ్ చేయొచ్చు ఎక్స్ హ్యాండిల్లో. సో ఈ ఎక్స్ హ్యాండిల్ చాలా యాక్టివ్గా వర్క్ చేస్తోంది. ఇప్పుడు జరిగిన దాడులకు కూడా ప్రజల నుంచి వచ్చిన కంప్లైంట్సే కారణం. ప్రజల నుంచి ఏ కంప్లైంట్స్ వచ్చినా వెళ్ళి ఆ Restaurants మీద వీళ్ళు దాడులు చేస్తున్నారు. అలాగే FSSAIకి కూడా మనం ట్యాగ్ చేయొచ్చు. ముఖ్యంగా ఎక్కువ ఫుడ్ కలర్స్ వేసి సర్వ్ చేసే చికెన్ 65, తందూరి చికెను, గోబీ మంచూరియా, అలాగే కలర్డ్ బిర్యానీ లాంటివి గుర్తిస్తే వెంటనే సోషల్ మీడియాలో పోస్ట్ చేయండి. వండిన ఆహార పదార్థాలు ఎక్కువ కాలం నిల్వ ఉంచడానికి చాలా Restaurants అడిటివ్స్ని వేస్తారు. ఎక్కువ కాలం నిల్వ ఉండడానికి రకరకాల కెమికల్ బేస్డ్ ఫుడ్ కలర్స్ని వాటిలో కలుపుతారు. అయితే ఈ అడిటివ్స్ పరిమితికి మించి వాడకూడదు. FSSAI అనుమతించిన లిమిట్ 100 parts per million. ఈ ppm కంటే 5 నుంచి 10 రెట్లు ఎక్కువగా ఈ అడిటివ్స్ వాడుతున్నారు. ఈ రెస్టారెంట్ల మీదనే కాదు, వందలాది హాస్టల్స్ మీద కూడా ఈ అధికారులు మెరుపుదాడులు చేశారు. ప్రైవేట్ హాస్టల్స్లో కిచెన్స్లో చాలా అపరిశుభ్ర వాతావరణం ఉండడము, బొద్దింకలు అనేవి, అంటే ఈ రెండు అపరిశుభ్ర వాతావరణము, బొద్దింకలు అనేవి కామన్గా ఐడెంటిఫై చేస్తే, ప్రభుత్వ హాస్టల్స్లో, గవర్నమెంట్ హాస్టల్స్లో, గురుకులాల్లో ఉండే హాస్టల్స్లో ఎలుకలు, బొద్దింకలు, అపరిశుభ్ర కిచెన్లు, వీటితో పాటు పురుగులు, అన్నంలో పురుగులు అనేది కామన్ విషయం. ఏ గురుకులంలో అయినా, ఏ గవర్నమెంట్ హాస్టల్లో అయినా వెళ్ళి చెక్ చేస్తే అన్నంలో పురుగులు, పురుగుల అన్నాన్ని పిల్లలకు వడ్డించడం అనేది కామన్గా కనిపిస్తుంది. తెలంగాణలో చాలా ప్రభుత్వ హాస్టల్స్లో ఈ మధ్య కాలంలో ఫుడ్ పాయిజన్ కేసులు చాలా ఎక్కువగా నమోదవుతున్నాయి. ఫుడ్ పాయిజన్ కేసులు నమోదవడానికి కారణం అపరిశుభ్రంగా వాళ్ళకి పెడుతున్న ఆహారమే ప్రధాన కారణం. ఈ మధ్య కాలంలోనే మంత్రులు, అటు ప్రతిపక్ష లీడర్లు కూడా తెలంగాణలో ఉండే అనేక గురుకులాల్లో ఫుడ్ ఎలా ఉందో నేరుగా తనిఖీ చేయడానికి వెళ్తున్నారు. కాబట్టి మీ పిల్లలు గురుకులాల్లో చదువుతుంటే, లేకపోతే ఏదైనా గవర్నమెంట్ హాస్టల్లో ఉంటే అక్కడ ఫుడ్ క్వాలిటీ ఎలా ఉందో తెలుసుకొని వాళ్ళని అడిగి డైరెక్ట్గా ట్విట్టర్లో పోస్ట్ చేయొచ్చు. వాళ్ళ అభిప్రాయము లేకపోతే వాస్తవ పరిస్థితులు ఎలా ఉంటే వాటిని డైరెక్ట్గా మనం తెలియజేయచ్చు. బయట మనం తినే ఆహారం విషయంలో సరైన ప్రమాణాలు పాటించకపోతే, నాణ్యత లేని ఆహారం మనం తింటే ఎలాంటి రోగాలు వస్తాయి, ఇది తెలుసుకోవాలి. చాలా Restaurants, హోటల్స్లో వండిన మాంసాన్ని ఎక్కువ రోజులు నిల్వ చేసి మళ్ళీ వేడి చేసి మళ్ళీ సర్వ్ చేస్తుంటారు ఫ్రెష్గా. అట్లా చేయడం వల్ల సాల్మోనెల్లా అనే ఒక ప్రమాదకర బ్యాక్టీరియా తయారయ్యి అనేక వ్యాధులకు అది కారణమవుతుంది. అలాగే మరిగించిన నూనెని మళ్ళీ మళ్ళీ కాచి వాడుతుంటారు. తరచూ బయట ఫుడ్ తింటే షుగరు, జీర్ణకోశ వ్యాధులు, పేగు క్యాన్సరు ఇలాంటివన్నీ వస్తాయి అని చెప్పి డాక్టర్స్ చెప్తున్నారు. ఇప్పటికే డయాబెటీస్ కానీ, బీపీ లేకపోతే ఇతర దీర్ఘకాలిక వ్యాధులు ఏ ఉన్నప్పటికీ వాళ్ళు బయట ఫుడ్ జోలికి వెళ్ళకపోవడం మంచిది. లేకపోతే క్వాలిటీ చెక్ చేసుకొని తినడం మంచిది. ఒబిసిటీ బారిన పడకుండా ఉండాలన్నా కూడా బయట ఫుడ్ని అవాయిడ్ చేయడం మంచిది. తెలంగాణలో పురుషుల్లో 32.3%, మహిళల్లో 30% ఊబకాయలుగా ఉన్నారు, ఒబిసిటీ బారిన పడ్డారు. అదే ఏపీలో 31.1% మగవాళ్ళు, 36.3% మహిళలు ఊబకాయలుగా ఉన్నారు అని చెప్పి రీసెంట్గా వచ్చిన జాతీయ కుటుంబ సర్వే చెప్తోంది. ప్రాసెస్డ్ ఫుడ్ ఎక్కువగా తినడము, బయట ఫుడ్ ఎక్కువగా తినడం వల్లనే ఈ పరిస్థితి వస్తోంది అని చెప్పి ఈ మధ్యనే లోక్సభలో ఆర్థిక సర్వేని ప్రవేశపెట్టినప్పుడు కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ స్వయంగా చెప్పారు. సైన్స్ డైరెక్ట్ అనే ఒక జర్నల్ 2021లో ప్రచురించిన అధ్యయనం ప్రకారం కలుషితమైన ఆహారం తినడం వల్ల ఫుడ్ పాయిజన్ జరిగి ప్రతి సంవత్సరం కూడా 10 కోట్ల మంది ప్రజలు అనారోగ్యం బారిన పడుతున్నారు. వీళ్ళలో 1,20,000 మంది వరకు చనిపోతున్నారు. ఇలా అత్యధిక కేసులు నమోదవుతున్న రాష్ట్రాల్లో పశ్చిమ బెంగాలు, కర్ణాటక, గుజరాత్లు మొదటి 3 ప్లేసుల్లో ఉన్నాయి. దేశవ్యాప్తంగా ఆహార భద్రత మీద సరైన చర్యలు తీసుకోకపోతే 2030 నాటికి శుచి శుభ్రత కలిగిన ఆహారం లేక ఏటా 15 కోట్ల మంది అనారోగ్యం బారిన పడతారు అని చెప్పి సైన్స్ డైరెక్ట్ తన అధ్యయనంలో హెచ్చరించింది. Food safety and standards act 2006 section 53 ప్రకారం నాణ్యత లేని ఆహారాన్ని అందిస్తే 5 లక్షల వరకు జరిమానా విధించవచ్చు. ఫుడ్ బిజినెస్ ఆపరేటర్స్, FBOs అంటారు, వాళ్ళు ఏడాదికి 12 లక్షలు అంతకంటే తక్కువ కనుక బిజినెస్ చేస్తుంటే వాళ్ళంతా కూడా ఫుడ్ సేఫ్టీ చట్టం కింద ఖచ్చితంగా రిజిస్ట్రేషన్ చేయించుకోవాలి. ఇక ఈ చట్టం ప్రకారం Restaurants కి లైసెన్స్ రావాలి అంటే ఏడాదికి 12 లక్షల కంటే ఎక్కువ బిజినెస్ ఉండాలి. ఇలా రిజిస్టర్ చేసుకొని Restaurants లో పాచిపోయిన ఆహారాన్ని వడ్డిస్తే వాళ్ళకి నోటీసులు ఇస్తున్నారే తప్ప లైసెన్స్ రద్దు అనేది జరగదు. లైసెన్స్ రద్దు అవుతున్న భయం లేకపోతే నోటీసులు అందుకున్న వాళ్ళు ఫైన్ కట్టేసి చేతులు దులిపేసుకుంటున్నారు. నాణ్యతా ప్రమాణాలు ఏమాత్రం పాటించట్లేదు. అందులోనూ కోవిడ్ తర్వాత తినే పద్ధతులు కూడా బాగా మారిపోయాయి కదా. క్లౌడ్ కిచెన్లు వచ్చాయి, క్లస్టర్ కిచెన్లు పెరిగిపోయాయి. క్లౌడ్ కిచెన్లు అంటే డైనింగ్ ఫెసిలిటీ ఏమీ ఉండదు, జస్ట్ టేక్ అవే మాత్రమే. మనం ఆర్డర్ చేస్తే బయటకు వచ్చి తీసుకొని వెళ్ళిపోవచ్చు. సో పెద్ద పెద్ద కిచెన్స్లో ఒకే చోట వండి పడేస్తారు. జొమాటోలోనో స్విగ్గీలోనో బుక్ చేసుకుంటాము, డెలివరీ చేసేస్తారు. సో అలాంటప్పుడు ఇక్కడ ఎలాంటి క్వాలిటీ పాటిస్తున్నారు అనేది కస్టమర్స్కి నేరుగా తెలీదు. వాళ్ళు ఏది తీసుకొని వస్తే మనం అదే తినేస్తున్నాం. 24x7 అవి నడుస్తూనే ఉంటాయి కాబట్టి అక్కడ నాణ్యతా ప్రమాణాలు ఏమాత్రం పాటిస్తుంటారు అనేది ఖచ్చితంగా చెప్పలేం. ఈ ఆన్లైన్ ఫుడ్ డెలివరీ బిజినెస్ ఎంతగా పెరిగిపోయింది అంటే 2019 నాటికి 3,300 కోట్ల రూపాయల బిజినెస్ ఉన్నది కాస్త ఈ ఏడాది చివరి నాటికి 2024 ఎండ్ కంతా 16,600 కోట్లకు చేరుకుంటుంది అనేది ఒక అంచనా. క్లౌడ్ కిచెన్స్లో ఒకే చోట చాలా పెద్ద ఎత్తున ఫుడ్ను వండడం వల్ల అక్కడ క్లీన్లీనెస్, నాణ్యత పాటించడం అనేది చాలాసార్లు సాధ్యం కాదు. సో ఇవేమీ తెలియకుండా ఏముంది బయట తినద్దు, ఇంట్లోనే ఎప్పుడు వండుకోవచ్చు కదా అని చెప్పి సలహాలు ఇస్తుంటారు. మనం కూడా చెప్తూ ఉంటాం బయట ఫుడ్ అవాయిడ్ చేయండి అని, కానీ అన్నిసార్లు సాధ్యం కాదు అని చెప్పాను కదా. సో ఇవాళ రేపు విదేశాల్లో పిల్లలు ఉన్నప్పుడు తల్లిదండ్రులు కూడా వయసు మళ్ళిన తల్లిదండ్రులు ఉంటే ఆర్డర్ చేసేసుకుంటున్నారు. ఒక వయసు వచ్చిన తర్వాత చేసి పెట్టే వాళ్ళు ఎవరూ లేకపోయినా కూడా కంప్లీట్గా బయట ఫుడ్ మీదనే ఆధారపడే కుటుంబాలు చాలా ఉన్నాయి. వాళ్ళ పరిస్థితుల వల్ల కూడా ఆధారపడే వాళ్ళు ఉన్నారు. వేరే ఊళ్ళకి వెళ్ళి చదువుకునే స్టూడెంట్స్, అలాగే హాస్టల్స్లో ఉండేవాళ్ళు, ఉద్యోగాలు చేసేవాళ్ళు, సింగిల్గా రూమ్స్ తీసుకుని ఉండేవాళ్ళు, వాళ్ళ అవసరాన్ని బట్టి బయట ఫుడ్ మీదనే చాలా ఎక్కువగా ఆధారపడుతున్నారు. అలాగే ఎక్కడికైనా టూర్స్కి వెళ్ళినప్పుడు కూడా ఖచ్చితంగా హోటల్స్లోనే ఉండాలి, బయటే తినాలి. అలాంటప్పుడు పరిశుభ్రమైన వాతావరణంలో నిబంధనలకు అనుగుణంగా Restaurants ఖచ్చితంగా మారాలి. అలా అవి మారేలాగా ప్రభుత్వము నిరంకుశంగా వ్యవహరించాలి. ఇలాంటి విషయాల్లో చాలా కఠినంగానే ఉండాలి Restaurants విషయంలో, ఎందుకంటే ఇది ప్రజల ఆరోగ్యానికి సంబంధించింది కాబట్టి నిరంతర పర్యవేక్షణ అనేది ఖచ్చితంగా గవర్నమెంట్ వైపు నుంచి, అధికారుల వైపు నుంచి ఉండాలి. ఈ వీడియోలో నేను కవర్ చేసినవి కాకుండా మీ ఎక్స్పీరియన్సెస్లో మీరేమైనా క్వాలిటీ ఫుడ్కి సంబంధించి షేర్ చేసుకోవాలి అంటే కామెంట్స్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. అలాగే నేను ఈ వీడియోలో రికమెండ్ చేసిన హెల్త్ ఇన్సూరెన్స్ ఎవరైనా తీసుకోవాలి అంటే 25% డిస్కౌంట్ ఆఫర్ ఉంది కాబట్టి డిస్క్రిప్షన్లో, కామెంట్ సెక్షన్లో ఇచ్చిన లింక్ మీద క్లిక్ చేసి తీసుకోండి. మరో వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thank you so much.